దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఆపరేషన్ పోలోలో భాగంగా భారత్ యూనియన్ సైన్యం నిజాం సంస్థానంలో ఎప్పుడు ప్రవేశించింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున. నిజాం కదంబ హస్తాల నుంచి తెలంగాణ విముక్తి పొందింది ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున. నిజాం వ్యతిరేక ఉద్యమకారుడు షోయబుల్లా ఖాన్ హత్య జరిగింది ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై రెండున. తెలంగాణ వైతాళికుడిగా పేరు పొందిన సురవరం ప్రతాపరెడ్డి ఎప్పుడు మరణించాడు? పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్టు ఇరవై ఐదున. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ శంకుస్థాపన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదిన. తెలంగాణ ఆంధ్ర ప్రాంతాల నాయకుల మధ్య పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు కుదిరింది? పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైన. తెలంగాణ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు భాగమైంది? పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన. తెలంగాణకు చెందిన ప్రముఖ సమరయోధుడు, రచయిత వట్టికోట ఆళ్వార్ స్వామి ఎప్పుడు మరణించాడు? పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి ఆరున. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి శంకుస్థాపన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై ఆరున. హైదరాబాద్ రాజ్యపు చివరి నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ఎప్పుడు మరణించాడు? పంతొమ్మిది వందల అరవై ఏడు ఫిబ్రవరి ఇరవై నాలుగున. హైదరాబాద్లో ఈసీఐఎల్ ఎప్పుడు స్థాపించబడింది? పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ పదకొండున. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించబడింది? పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు నాలుగో తేదీన. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా యువకులు, మేధావి వర్గాలు కలిసి హైదరాబాద్లో తెలంగాణ ప్రజాసమితిని ఎప్పుడు స్థాపించారు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన. ముల్కీ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు ఎప్పుడు తీర్పునిచ్చింది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిదిన. తెలంగాణ పితామహుడిగా పేరు పొందిన కొండా వెంకటరంగారెడ్డి ఎప్పుడు మరణించాడు? పంతొమ్మిది వందల డెబ్భై జూలై ఇరవై నాలుగున. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు పదవి ఎప్పుడు చేపట్టాడు? పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి సెప్టెంబర్ ముప్పైన. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జలగం వెంగళరావు పదవిలోకి ఎప్పుడు వచ్చాడు? పంతొమ్మిది వందల డెబ్భై మూడు డిసెంబర్ పన్నెండున. ప్రముఖ తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, కమ్యూనిస్ట్ నాయకుడు రావి నారాయణ రెడ్డి ఎప్పుడు మరణించాడు? పంతొమ్మిది వందల డెబ్భై ఆరు మార్చి ముప్పై ఒకటిన. నిజాం వ్యతిరేక పోరాట యోధుడు పండిత్ నరేంద్రజీ ఎప్పుడు మరణించాడు? పంతొమ్మిది వందల డెబ్భై ఆరు సెప్టెంబర్ ఇరవై నాలుగున. ప్రముఖ సమరయోధుడు, రచయిత, రాజకీయ నాయకుడు మందుముల నరసింహారావు ఎప్పుడు మరణించాడు? పంతొమ్మిది వందల డెబ్భై ఆరు మే పన్నెండున. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మర్రి చెన్నారెడ్డి పదవిలోకి ఎప్పుడు వచ్చాడు? పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఏప్రిల్ ఆరో తేదీన. హైదరాబాద్ జిల్లాలోని గ్రామీణ ప్రాంతాలను విడదీసి రంగారెడ్డి జిల్లా ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఆగస్టు పదిహేనున.
తెలంగాణ ప్రాంతానికి చెందిన పివి నరసింహారావు ప్రధానమంత్రి పదవి ఎప్పుడు చేపట్టాడు? పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటిన. హోంశాఖ మంత్రిగా పనిచేసిన ఎలిమినేటి మాధవరెడ్డి నక్సలైట్ దురాగతాలకు ఎప్పుడు బలయ్యాడు? రెండు వేలు మార్చి ఏడో తారీఖున. హైదరాబాద్ నగరపాలక సంస్థ స్థానంలో గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ఎప్పుడు ఏర్పడింది? రెండు వేల ఏడో సంవత్సరం ఏప్రిల్ పదహారో తేదీన. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో అంతర్జాతీయ విమానాశ్రయం ఎప్పుడు ప్రారంభించబడింది? రెండు వేల ఎనిమిది మార్చి పదిహేనవ తేదీన. దేశంలోనే అతి పొడవైన flyover P V Narasimha Rao express highway హైదరాబాద్లో ఎప్పుడు ప్రారంభమైంది? రెండు వేల తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదిన. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనకై కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిరాహార దీక్ష ఎప్పుడు మొదలైంది? రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన. భారత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను మొదలు పెడుతున్నట్లు ప్రకటించింది. దానితో కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిరాహార దీక్ష ఎప్పుడు విరమించాడు? రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదో తేదీన. ప్రత్యేక తెలంగాణకై ట్యాంక్ బండ్పై మిలియన్ మార్చ్ ఉద్యమం ఎప్పుడు నిర్వహించబడింది? రెండు వేల పదకొండు మార్చి పదో తేదీన. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకై కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీర్మానం ఎప్పుడు చేసింది? రెండు వేల పదమూడు జూలై ముప్పైన. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కేంద్ర మంత్రిమండలి ఎప్పుడు ఆమోదించింది? రెండు వేల పదమూడు అక్టోబర్ మూడో తారీఖున. తెలంగాణ ఏర్పాటు ముసాయిదా బిల్లును కేంద్ర కేబినెట్ ఎప్పుడు ఆమోదించింది? రెండు వేల పదమూడు డిసెంబర్ ఐదో తేదీన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లుకు కేంద్ర మంత్రి మండలి ఎప్పుడు ఆమోదం తెలిపింది? రెండు వేల పద్నాలుగు జనవరి ఏడో తేదీన. తెలంగాణ ఏర్పాటు ఆంధ్రప్రదేశ్ విభజన బిల్లు లోక్సభలో ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదమూడున. లోక్సభలో తెలంగాణ ఏర్పాటు బిల్లుకు ఆమోదం ఎప్పుడు లభించింది? రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన. రాజ్యసభలో తెలంగాణ బిల్లు ఆమోదం ఎప్పుడు పొందింది? రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైన. తెలంగాణ ఏర్పాటు బిల్లుకు రాష్ట్రపతి ఆమోద ముద్ర ఎప్పుడు లభించింది? రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటో తేదీన. ప్రత్యేక రాష్ట్రంగా అవతరించిన తెలంగాణ రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి అధికారికంగా అమల్లోకి వస్తుందని కేంద్ర హోంశాఖ ఎప్పుడు ప్రకటించింది? రెండు వేల పద్నాలుగు మార్చి నాలుగో తేదీన. భారతదేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఎప్పుడు ఆవిర్భవించింది? రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన. తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.